పరిశుద్ధుడువు, నిత్య నివాసి అయినటువంటి దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు. కనికర సంపన్నుడా, నీ పాసందికి వస్తున్నాం, కనికరించండి నాయన. మా ప్రభా, మా తండ్రి, మేమేమై ఉన్నామో అది కేవలం నీ కృపని మా ప్రభా మేము గుర్తించడానికి గాను మీరు ఇస్తున్న తరుణాలన్నిటి బట్టి కూడా మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కనికరించమని ప్రార్థన చేస్తున్నాం. ఇది నా ఆరాధన అంతట్లో కూడా మీ సహాయం దయచేయండి నాయన. రావాల్సిన వారిని కూడా మీరు నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే మా ప్రభా అలసత్వంతో ఉన్నారో, నీ సన్నిధికి మా ప్రభా మా తండ్రి ఇంకా దూరంగా ఉండటానికి నిశ్చయించుకున్నారో అటు వారందరితో మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ఐదు చోట్ల చేరనైనటువంటి మా ప్రభాని బిడ్డలు మీరు అభిషేకించమని ప్రార్థన చేస్తున్నాను. శత్రు కార్యంను లయపరచమని ప్రార్థన చేస్తున్నాను నాయన. మా ప్రభు ఒకవైపు మీరు పనిచేస్తుండగా మరొక వైపు నుంచి శత్రువు కూడా పనిచేస్తున్నాడు. ఎవరైతే మా ప్రభా శత్రువు యొక్క ఉచ్చులో పడినారో అటు వారిని మా ప్రభు విడిపించండి, కనువిప్పి మీరు కలిగించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. మా ప్రభా రమా క్యాంప్లో కూడా మీ సహాయం తెచ్చండి నాయన. మా ప్రభా ప్రాంతాలన్నింటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. దినం నీ నామం బట్టి నిలబడుచున్న బిడ్డలందరిపై నీ ఆత్మ కుమ్మరించమని మమ్మల్ని అందరినీ పాసందిగా అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయం కొరకు ఒకరు ప్రార్థన చేయండి.
ఆమేన్. దయచేసి కూర్చోండి. ఈ సమయంలో నూట అరవై నాలుగో పాట పాడుకుందాం. పాట సంఖ్య నూట అరవై నాలుగు, నూట అరవై నాలుగో పాట పాడుకుందాం. పాత పుస్తకాల్లో నూట యాభై తొమ్మిది, నూట అరవై నాలుగో పాట పాడుకుందాం. వందనము వందనమేసయ్యా, వందనము వందనమేసయ్యా, అందుకొనుము మా దేవా, అదు వందనమందుకొనుమయా. వందనము వందనమేసయ్యా, వందనము వందనమేసయ్యా, అందుకొనుము మా దేవా, అదు వందనమందుకొనుమయా. దరకీర్తించి ధరించితివా నరరూపమును నరలోకములో, దరకీర్తించి ధరించితివా నరరూపమును నరలోకములో, మరణమునుంది మరి లేచిన మా, మరణమునుంది మరి లేచిన మా, మారని మహిమారాజా నీకిదే వందనమందుకొనుమయా.
అందుకొనుమయా. వందనమో వందనమేసయ్యా, వందనమో వందనమేసయ్యా, అందుకొనుము మా దేవా, మాదు వందనమందుకొనుమయా. పాపిని చూచి ప్రేమను చూపి కరుణాకరముచే కల్వరి కడకు పాపిని చూచి అను చూపి కరుణాకరముచే కల్వరి కడకు నడిపించి కడు ప్రేమతో కడిగి నడిపించి కడు ప్రేమతో కడిగి కన్నీటిని తుడిచిన నీ సాటియలేదిలలోనా. వందనమో వందనమేసయ్యా, వందనమో వందనమేసయ్యా, అందుకొనుము మా దేవా, మాదు వందనమందుకొనుమయా. ఉదయించితివా నన్ను ధరింప, ధరించితివా దారుణ సిలువను, ఉదయించితివా నన్ను ధరింప, ధరించితివా దారుణ సిలువను. దయతలచి దారిద్రుని పిలిచి, దయతలచి దారిద్రుని పిలిచి దారిని చూపిన దాత దేవా హృదయార్పణ నర్పింతున్. వందనమో వందనమేసయ్యా, వందనమో వందనమేసయ్యా, అందుకొనుము మా దేవా, మాదు వందనమందుకొనుమయా. అనాదుండను నానాదుండ అండవై నాకు బండగా నుండు. నాదుండను నానాదుండ అండవై నాకు బండగా నుండు. అందుడ నేను నాడెందమునా, అందుడ నేను నాడెందమునా నుండి నడిపించు క్రీస్తుండా, స్తుతి పాత్రుండ స్తుతింతు. వందనమో వందనమేసయ్యా, వందనమో వందనమేసయ్యా, అందుకొనుము మా దేవా, మాదు వందనమందుకొనుమయా. జగమును వీడి పరమున కరిగి పరిపూర్ణంబగు ప్రభావం నమును వీడి పరమున కరిగి పరిపూర్ణంబగు ప్రభావముతో నరులకై వరదాదరలు పోసిన, నరులకు వరదాదరలు పోసిన దురిత దూరుడా రావయం రాజా, నీకిదే నా స్తుతి యాగం. వందనమో వందనమేసయ్యా, వందనమో వందనమేసయ్యా, అందుకొనుము మా దేవా. అకి వందనమందుకొనుమయా. పరము నుండి పరిశుద్ధులతో పరిపూర్ణంబగు ప్రభావముతో పరము నుండి పరిశుద్ధులతో పరిపూర్ణంబగు ప్రభావముతో ప్రవిమలుడా ప్రత్యక్షంబగుదువు, ప్రవిమలుడా ప్రత్యక్షంబగుదువు, అక్షయ దేహము తక్షణం క్షితినించేరి స్తుతింతు. వందనమో వందనమేసయ్యా, వందనమో వందనమేసయ్యా, అందుకొనుము మా దేవా, మాదు వందనమందుకొనుమయా. స్తుతి స్తోత్రారుడా పరమ పూజ్యుడా వర్ణనతీతుడా ధవళవర్ణుడా, స్తోత్రారుడా పరమ పూజ్యుడా వర్ణనతీతుడా ధవళవర్ణుడా రత్నవర్ణుడా రిక్తుడవైతివి, రత్నవర్ణుడా రిక్తుడవైతివి, ముక్తినిచిన దయాత నీకిదే వందనమందుకొనుమయా. వందనమో వందనమేసయ్యా, వందనమో వందనమేసయ్యా, అందుకొనుము మా దేవా, అకి వందనమందుకొనుమయా. మరో పాట పాడుకుందాం. నూట ఎనభై రెండు పాట సంఖ్య నూట ఎనభై రెండో పాట పాడుకుందాం. నూట ఎనభై రెండో పాట పాడుకుందాం. హల్లెలూయా పాడుదా ప్రభు నిన్ను కొని.